బాబు ఎంత తగ్గింపండి. చదువుకున్నోడు, డబ్బున్నోడు, ఒక అధికారి వచ్చి మోకరించాడే, కానీ తన అంతరంగంలో తగ్గింపు లేదు. కానీ ఈ సామాన్యమైన స్త్రీ, ఒక గృహిణి, తన్ను తాను తగ్గించుకుంది. ఎంతగా తగ్గించుకుంది? నేల మటుకు తగ్గించుకుంది. తగ్గించుకొని దేవుని హెచ్చించింది కనుక, ఆయన మాటను గౌరవించింది కనుక దేవుడు అద్భుతాలు చేయడం ప్రారంభించాడు. ఈ పగటి వేళ జ్ఞానం కలిగి నువ్వు భక్తి చేయాలి. జ్ఞానం కలిగి నువ్వు భక్తి చేయగలిగితే దేవుని వల్ల కలిగి ఆ జీవంలో నుండి వేరు చేయబడవు. ఈ వ్యక్తి అండి, డబ్బు ఉంది, హోదా ఉంది, అన్ని ఉన్నాయి, చదువు ఉంది, ఉద్యోగం ఉంది, అంతా ఉంది, సమృద్ధి ఉంది. కానీ ఇతను అజ్ఞానం వలన దేవుడి వల్ల కలిగే జీవం నుండి వేరు చేయబడ్డాడు. ఒక సామాన్యమైన స్త్రీ జ్ఞానం కలిగి, జ్ఞానంతో నడిచి, జ్ఞానంగా మాట్లాడి.